Hello guys, welcome back to our channel Kundhan Raj Telugu vlogs. అరే కుందన్, సాను, మనం ఏడికి పోతున్నాం ఇవాళ? ఏ ఎటు పోతున్నాం రా? కాలువకు పోతున్నాం. ఇంటి దగ్గర ఎప్పుడైనా మనం ఇంటికి ఉన్నప్పుడు కూడా ఇంటికానే చేస్తాం కదా. ఇప్పుడు ఇవాళ స్పెషల్ గా కాలువ దగ్గర స్నానం చేయడానికి పోతున్నాం. కుందన్ గాడు, నేను, షాను. సో ఆ కాలువ దగ్గర లొకేషన్ మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంటది అబ్బాబు, సూపర్ ఉంటది. అది పోయినాక వీడియో పెడతా, వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. కుందన్ పోదాం మా కాలువకి? షాను చలో కాలువ దగ్గర పోయినాక వెళ్దాం రండి. ఫైనల్లీ మనం లొకేషన్ కాడికి అయితే వచ్చేసినాం. ఇగో లొకేషన్ ఇదే, పెద్ద కాలువ ప్లస్ ఇగో ఇక్కడ మొత్తం పచ్చని పొలాలు. లొకేషన్ మాత్రం వేరే లెవెల్ ఉంటది, అసలు పీస్ఫుల్ ఉంటది ప్లేస్. షాన్ ఎట్లుందిరా? సూపర్ ఉందా? చూసినావా కాలువ? ఇగో ఈ కాలువలో ఇప్పుడు పిల్లలతో ఇలా స్నానం చేయాలి, అట్లే ఆటో కడగాలి. లొకేషన్ మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంటది. ఇగో కాలువ ఇగో ఇట్లకెళ్ళి ఇంకా ముందుకు పోతూనే ఉంటది ఇట్లనే. మొత్తానికి నేనైతే వాటర్లో దిగిపోయినా. అమ్మ నీళ్ళు అయితే ఫుల్ చల్లగా ఉన్నాయి, మస్తు నీట్గా ఉన్నాయి చూడు, ఒకసారి చూపిస్తా. ఇక కింద కింద మట్టి మట్టి కనిపిస్తుంది కింద, అంత నీట్గా ఉన్నాయి వాటర్ అయితే. అసలు ఇట్లాంటి క్లైమేట్ ఎక్కడ ఉండదు మన సైడ్. మా అత్తమ్మ ఇంటి సైడ్ అయితే కిరాక్ కిరాక్ లొకేషన్స్ ఉంటాయి. మా సైడ్ కూడా ఇట్లా ఉంటాయి. నీ నేను రోజు పోయి ఆ కాలువలోనే స్నానం చేస్తుండే. ఫుల్ చల్లగా ఉన్నాయి వాటర్. అరే వస్తారా రా, వస్తారా వస్తారా చెప్పు, చల్లగా ఉన్నాయి మరి. దా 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 రా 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 రా.
ఏం కాదు, పట్టుకోకు, వదిలే వదిలే, మంచిగా ఉంటుంది, కిందనే ఉంటుంది, ఏం కాదురా, లోతేం లేదు. వదిలే కుందనాడు. అయ్యో ఎందుకు భయం అవుతుందిరా? భయం తక్కువ ఉంది, ఏం కాదు, మంచిగా ఉంది. బాగుందా? స్నానం చేస్తావా ఇలా? ఏ మును మును ఇట్లా మును మునుగురా. ఏ ఏ ఏ ఏ ఇట్లా ఇక షాను అయితే భయపడుతుంది, కుందన్ అసలు భయపడతలేదు. ఇక కుందన్ గాడు వా బాగుందా కుందన్? చెప్పి చెప్పా. ఫోజ్ ఇద్దామా? అక్కడ ఫోజ్ ఇద్దామా? బిల్డర్ ఫోజ్, బిల్డర్ ఫోజ్, ఇట్లా ఇట్లా ఏ ఇట్లా నాలుగు పెట్టాలి. ఏ ఇట్లా కుందను ఇగో ఇట్లా రా. నన్ను కాడు, నేను మంచిగా ఎంజాయ్ చేస్తున్నాను ఇలా ఫుల్. అరే బాగుంది కదా, బాగుంది కదా, బాగుందా లేదా చెప్పు? బాగుందా? మన ఈత కొడదాం ఇలా. అదే ఏ ఏ అదా మా కాలువ మాత్రం మస్తు అంటే మస్తు ఉంది. వాటర్ కూడా చాలా నీట్గా ఉన్నాయి. కాలువ వాటర్ కింద మట్టి మట్టిగా అనిపిస్తుంది క్లారిటీగా. చిన్న చిన్న చేప పిల్లలు కూడా ఉన్నాయి. చాలా అంటే చాలా నీట్గా ఉంది కాలువ. మేమైతే మా పిల్లలు నేనైతే ఫుల్ ఎంజాయ్ చేసినాం స్నానం చేసి. ఇక మస్తు ఎంజాయ్ చేసినాం కదా. ఇంకా నేనైతే మొత్తం స్నానం అయితే చేయలే. ఫస్ట్ అయితే ఆటో కూడా కడగాలి. ఈడ నా ఆటోని ఈ కాలువ నీళ్ళతో కడుక్కొని మంచిగా నీట్గా కడుక్కొని అప్పుడు ఇంటికి వెళ్ళిపోతాం. ఇక ఈ ఆటో తోడడానికి అయితే షాంపూ వాటర్ అయితే పెట్టుకున్నా. ఇక షాంపూ వాటర్ అయితే తీసుకొని మన ఆటో అయితే నీట్గా కడిగేద్దాం. కుందని ఆడుకోరు మీరు.
మా కుందన్ గాడు లాస్ట్ కు ఇగో ఈ పూలన్నీ తెంపుకొచ్చింది. ఈ కుందను మా షాను కలిసి, షాన్ రమ్మంటే వస్తలేదు. ఈ బతుకమ్మనంట వాటర్లో వదిలేద్దామంట. వదిలేద్దామా? ఆ? ఉం. వదిలే వదిలే. ఏయ్! ఏయ్! పోతుంది, పోతుంది. మొత్తానికి కాలువ దగ్గర అయితే ఆటో కడిగేసినాం. మేము కూడా స్నానాలు చేసి ఫ్రెష్ అయిపోయినాం. ఫుల్ అంటే ఫుల్ ఎంజాయ్ చేసినాం కాలువ దగ్గర. ఇట్లాంటి కాలువలు ఉంటే మస్తు అనిపిస్తది. ఓకే, మా వీడియో అయితే ఫుల్ చూసిరు కదా. వీడియో ఎట్లుందో కామెంట్ చేయండి, మా వీడియోని లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చెప్పురా.
కింద గంట కొట్టండి.
ఓకే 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 గంట కొట్టి బెల్ ఐకాన్ యాక్టివ్ చేసుకుంటే మా వీడియోలు ఏం చేసినా కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. Okay, Kundhan Raj Telugu vlogs subscribe చేసుకోండి మామ.